హలో అండి, ఈ రోజు మనం గుంటూరులో ఉన్న హరిణి కలెక్షన్స్ వచ్చేసాము. వీళ్ళు మార్కెట్ లో దొరికే రెగ్యులర్ డిజైన్స్ కాకుండా యూనిక్ డిజైన్స్, మత్తిపోయే కలర్స్ తో అయితే మన ముందుకు వచ్చేసారండి. sarees చూస్తే వదిలిపెట్టరు, అంత బాగుంటాయి. క్వాలిటీలో అయితే ఎక్కడా రాజీ లేదండి, సూపర్ క్వాలిటీ ఇస్తున్నారు. ఓన్లీ వీడియోలో చూస్తున్న ఏ శారీ అయినా కూడా 599 రూపీస్ మాత్రమే అండి. ఇవి మార్కెట్ లో పక్కాగా 1000 రూపీస్ ఉంటాయి. అన్ని కూడా ప్యూర్ branded cotton sarees అండి. 100 కౌంట్ ఉంటుంది.
Hi hello, welcome to Harini collection. మాది హరిణి కలెక్షన్ అండి, మాది గుంటూరు అండి. ఈరోజు నేను మీకు కాటన్ శారీ కలెక్షన్ చూపిస్తాను. కాటన్ శారీలు కూడా యూనిక్ డిజైన్స్ అండి. నార్మల్గా మార్కెట్లో వచ్చేవి అట్లా చాలా ఉంటాయి కదా, అలా కాకుండా యూనిక్ డిజైన్స్ అండి. అన్ని క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ అండి. 100/120 count quality అండి. కొన్ని sarees వసుంధరా కాటన్ లో ఉన్నాయి.
ఓకే,
వసుంధరా కాటన్ అంటే తెలుసు కదండి, చాలా బ్రాండెడ్, అన్ని బ్రాండెడ్ వేనండి. మీరు ఒకసారి తీసుకొని వేర్ చేస్తే కనుక మీకు క్వాలిటీ ఎలా ఉంది అనేది తెలుస్తుంది.
అవునండి, మనకి మెయిన్ ఏంటంటే క్వాలిటీ ఇంపార్టెంట్ అండి.
అవునండి, క్వాలిటీ బాగుంది అనుకోండి, మళ్ళీ మళ్ళీ యూజ్ చేయాలనిపిస్తుంది, తీసుకోవాలనిపిస్తుంది.
అవును, ఒక్కసారి తీసుకుంటే మీకే ఐడియా వస్తుందండి క్వాలిటీ ఎలా ఉంది అనేది.
అందుకని
అంతేకాకుండా అన్ని కూడా బ్రాండెడ్ sarees అండి, యూనిక్ డిజైన్స్ అన్నమాట.
మామూలుగా మార్కెట్ లో తక్కువ కాస్ట్కి వస్తాయి, కానీ క్వాలిటీ చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీకు వీడియోలోనే కనిపిస్తుంది. ఒకసారి క్లియర్ గా చూస్తే వీడియోలోనే మీకు క్వాలిటీ ఏంటి అనేది అర్థం అవుతుందండి.
అవును అవును.
ఫస్ట్ డిజైన్ అండి. ఇది లంగావోణి, హాఫ్ అండ్ హాఫ్ శారీ అంటారు కదా, లంగావోణి డిజైన్ అండి ఇది.
ఓకే, వావ్. కాటన్ లో అసలు హాఫ్ శారీ టైప్ అసలు దొరకట్లేదండి, చాలా బాగుంది చూడండి.
అందుకని మీకు అన్ని క్లియర్ గా కనిపించాలని అన్ని ఓపెన్ చేసి చూపిస్తానండి. మీరు video skip చేయకుండా మొత్తం చూడండి.
Okay, okay,
అన్ని వెరైటీస్ మీకు నచ్చుతాయి. అన్ని varieties మంచి క్వాలిటీస్, యూనిక్ డిజైన్స్ తెచ్చానండి.
okay,
మీకు ఈ summer కి మాత్రం తీసుకుంటే మీరు బెస్ట్ గా ఉంటారు, అసలు అంత బాగుంటాయి డిజైన్స్ అన్ని.
okay,
ఇది వచ్చేసి yellow colour green colour combination లో వచ్చిందండి.
okay,
ఇలా ఇది ఉంది కదా, ఇదంతా పళ్ళు అండి.
ఓకే,
పళ్ళు ఇది మొత్తం ఓణికి పళ్ళు ఇలా వస్తుంది. ఇదేమో ఈ గ్రీన్ కలర్ ఉంది కదా, ఇది కుచ్చిళ్ళు పార్ట్ వస్తుంది అండి.
ఓకే.
ఇది కుచ్చిళ్ళు పార్ట్ వస్తుంది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారండి.
కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంటది.
అవును
అసలు క్వాలిటీ అయితే మాత్రం మీరు చూస్తే, మీరు ఒకసారి తీసుకుంటే ఎంత బాగుంటుందో మీరు వేర్ చేసినాక మీకు తెలిసిద్దండి. స్మూత్ వసుంధరా కాటన్ అండి, 100/120 కౌంట్, మంచి sarees.
అవును.
ఇది లంగావోణి డిజైన్ లో, ఇది ఓణికి పళ్ళుకి వస్తుంది. ఇదేమో కుచ్చిళ్ళు పార్ట్ వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి.
ఓకే, చాలా బాగుందండి బ్లౌజ్ కూడా.
పళ్ళు కలర్ బ్లౌజ్ అండి.
ఓకే, క్వాలిటీ అయితే సూపర్ ఉంటాయండి. ఒక్కసారి మీరు తీసుకొని యూస్ చేసి చూస్తే ఐడియా వచ్చేస్తుంది. నెక్స్ట్ టైం కూడా ఇక్కడే తీసుకోవాలనిపించే అంత బాగుంటాయి.
ఇంకో శారీ చూపిస్తాను.
ఇవి ప్రైస్ ఎట్లా పడుతున్నాయండి?
ఇది ప్రైస్ వచ్చి ఓన్లీ 599 రూపీస్ అండి.
ఓకే, ఓన్లీ 599 రూపీస్ అండి.
599 రూపీస్ అండి. ఇవి 100/120 కౌంట్. అందరూ బయట మార్కెట్లో ఎంత ఉందండి కాస్ట్? 1000 అబోవ్ ఉంది. ఇంకా మహా ఇచ్చినా సరే 750, 800 అలా ఇస్తున్నారు.
అవును అవును
ఈ కౌంట్ sarees, ఇంత క్వాలిటీ sarees మీకు ఇంత తక్కువ కాస్ట్ కి ఎక్కడా దొరకవండి. కన్ఫామ్ గా చెప్తాను నేను.
అవునండి.
ఎందుకంటే నేను మన ఇది డెవలప్ అవ్వాలి అని చెప్పి నాకు బిజినెస్ డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో చాలా తక్కువ మార్జిన్ వేసుకొని అసలు మార్జిన్ లేకుండా నిల్ మార్జిన్ తో అమ్ముతున్నానండి మీకు.
అవును అవునండి. బిజినెస్ డెవలప్ అవ్వాలి అని చూసే వాళ్ళు ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్ అండ్ అలాగే మెయిన్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి.
ఈ క్వాలిటీ మెయింటైన్ చేసి బిజినెస్ డెవలప్ అవ్వాలని ఒక్క ఉద్దేశంతోనే మీకు ప్రాఫిట్ లేకుండా మంచి మంచి sarees అందిస్తున్నాను. యూనిక్ డిజైన్స్, మంచి క్వాలిటీ.
ఓకే.
ఎవరికైనా కావాల్సింది అంతే కదండి, మంచి డిజైన్స్, యూనిక్ క్వాలిటీ ఉంటే సరిపోతుంది.
అవును అవునండి. మనం ఏంటంటే ప్రైస్ కంపేర్ చేసుకున్నామంటే మనకి 1 or 2 వాషెస్ లో పోతే ఆ ప్రైస్ అంతా వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఎంచక్క మంచి క్వాలిటీ తీసేసుకుంటే మీకు చాలా రోజులు ఉంటాయి అన్నమాట.
ఇవి మార్కెట్లో 1000 అలా ఉన్నాయండి. వేరే వేరే చోట చూడండి, వేరే ఛానల్స్ లో ఎక్కడైనా సరే బాగా కాస్ట్ ఉన్నాయండి. 1000 రూపీస్ అలా ఉన్నాయండి ఇవి.
ఇప్పుడు వచ్చేసరికి ఈ శారీలోనే కలర్స్ చూద్దామండి.
ఇది వచ్చేసి దీనిలోనే కలర్స్ అండి.
ఓ భలే ఉందండి కలర్. అన్నీ కూడా యూనిక్ డిజైన్స్ లాగా ఇచ్చారండి. మనకి హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది శారీ.
ఇదిగోండి, ఇదేమో ఇదంతా పళ్ళు ఓని టైపు, పళ్ళుకి ఓనికి వస్తుందండి.
ఓకే
ఇదేమో ఫిల్స్ లో వస్తుందండి. ఇది
ఓకే
అండి
ఓకే.
ఓని కలరే బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుందండి.
ఇది ఇంకో కలర్ అండి.
ఏదైనా కూడా ఓన్లీ 599 రూపీస్ మాత్రమేనండి.
ఓన్లీ 590 రూపీస్ అండి. 599 రూపీస్ అండి. మొత్తం వీడియోలో ఏ శారీ అయినా సరే 599 రూపీస్.
ఓకే.
అంటే అన్ని ఓపెన్ చేస్తేనే శారీ డిజైన్ అనేది తెలుస్తుందండి. cotton sarees లో కానీ దేనిలో అయినా సరే.
అవును, అందులోనూ ఇవి మనకి హాఫ్ శారీ టైప్ వచ్చేసాయి కాబట్టి
ఊరికే హాఫ్ శారీ టైప్ వచ్చింది కాబట్టి మీకు క్లియర్ గా చూపిస్తున్నానండి నేను.
అవును, మీకు ఎంచక్కా కుచ్చిళ్లలో ఎలా వస్తుంది, పళ్ళు టైప్ ఎలా వస్తుంది అనేది క్లియర్ గా తెలియటం కోసం అన్ని sarees కూడా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నారండి.
ఇదిగోండి మేడం, అన్ని మంచి కలర్స్ అండి, మంచి కలర్ కాంబినేషన్స్ అండి మొత్తం కూడా.
అవును, చాలా బాగున్నాయండి.
ఇదేమో పళ్ళు పాట అండి. ఇది బ్లౌజ్, ఇది కుచ్చుల పాటలోకి వస్తుంది.
ఓకే
బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వస్తుందండి. 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది, మంచి పన్నా వస్తుంది.
ఓకే. ఎంచక్క 1 మీటర్ బ్లౌజ్ అంటే ఎంచక్క కొంచెం బిగ్ సైజ్ ఉన్న వాళ్ళు కూడా కుట్టించేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి.
ప్యూర్ కాటన్ అండి. అసలు క్వాలిటీ మాత్రం మీకు అసలు చూసుకో అవసరం లేదు.
అవును, ఇప్పుడు వచ్చేసి వీటిలోనే ఇంకో కలర్ చూద్దామండి.
ఇంకో కలర్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్ అండి.
ఓకే, సూపర్ కలర్స్ అండి అన్నీ కూడా.
కలర్స్ అన్ని చాలా బాగుంటాయండి. అసలు మీరు వేర్ చేస్తే మాత్రం లుక్ చాలా, చూపించేదానికంటే వేర్ చేస్తే చాలా లుక్ వస్తుందండి.
అవును.
దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇదండి. అసలు ఈ టైప్ sarees మీకు హాఫ్ అండ్ హాఫ్ లో అసలు ఎక్కడ చాలా తక్కువగా వస్తున్నాయండి. నేను మొత్తం సర్చ్ చేసి తక్కువ రేటుకి యూనిక్ డిజైన్స్ తీసుకొచ్చాను. ఓన్లీ కాస్ట్ 599 రూపీస్ అండి.
ఓకే, ఇది వచ్చేసరికి ఇందులో ఇంకొక కలర్ అండి. మంచి yellow and grey colour combination వచ్చిందండి. చాలా బాగుంది.
మొత్తం 5 కలర్స్ అండి దీంట్లో.
ఓకే
మీరు ఒకసారి మొత్తం వీడియో చూసుకొని కలర్స్ అన్నీ వేసుకొని అప్పుడు బుక్ చేసుకోండి మేడం. అసలు ఇది వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఓకే, వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు అన్ని డీటెయిల్స్ కూడా క్లియర్గా ఉంటాయి. ఏ శారీ అయినా కూడా ఓన్లీ 599 రూపీస్ అండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే అండి, ఇప్పుడు ఇంకో డిజైన్ చూద్దాం.
ఓకే,
ఇది కలంకారీ డిజైన్ అండి, ప్యూర్ కాటన్ అండి.
వావ్, సూపర్ ఉందండి శారీ.
వసుంధర బ్రాండ్ అండి అన్ని.
ఓకే, అన్ని sarees కూడా వసుంధర బ్రాండ్ లోనే తెచ్చేసారండి. యూస్ చేసే వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది వసుంధర అంటే ఎంత మంచి క్వాలిటీ వస్తుంది అనేది.
అవునండి, శారీ అంతా ఇలా వస్తుందండి.
చాలా బాగుందండి.
ఇదేమో పళ్ళు, ఈ బార్డర్ అంతా ఇది ట్రిపుల్ కలర్ అంటున్నారండి ఇప్పుడు, అంటే 3 కలర్ కాంబినేషన్ లో వస్తుంది.
ఓకే ఓకే
బార్డర్ ఇది ఒక కాంబినేషన్, మళ్ళీ ఎక్స్ట్రా ఇది ఒకటి, ఇదంతా ఒక కలర్ కాంబినేషన్ లో వస్తుంది.
ఓకే
ఇదిగోండి శారీ అంతా ఇట్లా వస్తుంది.
ఓకే, దీనికి బ్లౌజ్ ఎలా వచ్చేసిందండి?
బ్లౌజ్ కూడా చాలా అసలు చాలా గ్రాండ్ గా వచ్చిందండి బ్లౌజ్ అయితే అసలు.
ఓకే,
ఇదిగోండి బ్లౌజ్ చూసారా,
చాలా బాగుందండి. ఎందుకంటే శారీ అంతా కలంకారీ వచ్చేసింది కాబట్టి ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ హైలైట్ చేశారనమాట బ్లౌజ్ కి.
బోర్డర్ హైలైట్ చేశారు. అదే ఎల్లో కలర్ లో వచ్చింది కదా, దీనికి బాగా హైలైట్ అయింది.
అవును, చాలా బాగుందండి. ఇవి ఎంత పడుతున్నాయండి ప్రైస్?
ఇది కూడా అన్ని 599 అండి.
Okay, same price ఇది కూడా.
599 shipping extra ఉంటుందండి,
ఓకే, అన్ని కూడా షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్ ఉంటాయండి.
సపరేట్ గా ఉంటాయి.
శారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 599 రూపీస్ మాత్రమే.
దీంట్లోనే ఇంకో కలర్ అండి.
ఓకే, ఇది సెకండ్ కలర్ అండి. అన్నీ కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లోనే వచ్చేసాయండి. బోర్డర్ ఏదైతే ఉందో అదే పళ్ళు ఇచ్చారనమాట.
ఇవన్నీ ఓపెన్ చేసి చూపిస్తేనే మీకు శారీ అనేది అర్థమవుతుందండి. ఇలా శారీ అర్థమైతేనే మీరు సాటిస్ఫాక్షన్ గా తీసుకోగలరు.
అవును
అందుకని చెప్పి నేను మామూలుగా వేసేయచ్చు, ఇదిగోండి కలర్స్ ఇవి ఉన్నాయని చెప్పి.
అవును
కాకపోతే ఏంటంటే కొంచెం కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా, కలర్స్ చూసుకుంటారు కదా అని చెప్పి నేను అన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను,
అవును, మీకు ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది శారీ అని తెలియటం కోసం అని అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారండి.
తెలుస్తుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్, చాలా గ్రాండ్గా వచ్చిందండి అసలు బ్లౌజ్ అయితే.
ఓకే, అవును
బాగా లుక్ వస్తుందండి శారీ వేర్ చేస్తే మాత్రం.
అవునండి. చూసిన దానికన్నా కూడా మనకి ఏంటంటే కలర్స్ ఓపెన్ చేయకుండా పెట్టిన దానికి ఓపెన్ చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మళ్ళీ చూసిన దానికి వేర్ చేసిన దానికి ఇంకా చాలా డిఫరెన్స్ ఉంటుందండి.
అవునండి, ఇంకో కలర్ అండి. అన్ని కూడా అన్ని అసలు గ్రాండ్ గా ఉంటాయండి sarees అనేవి.
భలే ఉన్నాయండి sarees అన్నీ కూడా. అసలు చూస్తే అయితే వదలరు అనమాట మీరు, అలా ఉన్నాయి sarees. ఒక్కసారి వేరు చేసి చూస్తే క్వాలిటీ కూడా మీకు అర్థమైపోతుంది.
ఇదిగోండి, ఇది శారీ చూసారు ఎంత లుక్ వస్తుందో.
చాలా బాగుందండి.
ఇది శారీ అండి. Border colour contrast blouse.
అవును, ఓకే.
అన్ని కలర్స్ మంచి కలర్స్ అండి. డిజైన్స్ కూడా యూనిక్ డిజైన్స్ అండి. sarees కూడా క్వాలిటీ sarees.
అవునండి, మీకు బయట అయితే చాలా ప్రైస్ ఉంటాయండి.
చాలా ప్రైస్ ఉంటాయండి. 1000కి తగ్గవండి అసలు sarees.
అవును, కలర్స్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చండి. అసలు ఎవరైనా వేర్ చేసే విధంగా ఉంటాయి sarees అన్నీ కూడా.
ఏ కలర్ తీసుకోవాలా అన్నట్టు ఉంటదండి, అంత బాగుంటాయి కలర్స్.
అవును, ఇప్పుడు cotton sarees అనేది ఓన్లీ పెద్దవాళ్ళు మాత్రమే కాకుండా అఫీషియల్ గా జాబ్ చేసే వాళ్ళు కూడా యూస్ చేస్తున్నారండి.
ఇదిగోండి, ఇది చూడండి అసలు కలర్ కాంబినేషన్ ఎంత లుక్ వచ్చిందో అసలు.
సూపర్ ఉందండి. అవును, అసలు ఏ శారీకి ఆ శారీ అండి, ఏది ఓపెన్ చేసినా కూడా బాగున్నాయి అసలు.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే,
శారీ పళ్ళు బ్లౌజ్.
చాలా బాగుందండి.
ఇంకో కలర్ అండి,
మీకు ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు కాబట్టి ఎంచక్కా మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఓకే, అన్నీ కూడా మనకి కాంట్రాస్ట్లోనే పళ్ళు బ్లౌజెస్ వచ్చాయండి.
ఓకే, ఇప్పుడు ఇంకో డిజైన్ చూపిస్తా.
ఓకే, cotton sarees అండి?
అవునండి, అన్ని కాటన్ శారీసే.
ఓకే,
అన్ని డిజైన్స్ సపరేట్ సపరేట్గా ఉంటాయి, కానీ అన్ని యూనిక్ డిజైన్స్ అండి.
అవును
ఇది డిజైన్ అని తీసేయడానికి లేదండి, అట్లా ఉంటాయండి.
అవును, ఇది వచ్చేసరికి అసలు షిబోరి డిజైన్ లాగా వచ్చిందండి, సూపర్ ఉంది.
ఇది షివోరి డిజైన్ లో వచ్చిందండి. షివోరి మీద బాందిని ప్రింట్ వచ్చింది, కిందంతానేమో కలంకారీ టైప్ లో వచ్చింది.
ఓకే,
దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చిందండి.
వావ్, అసలు సూపర్ ఉన్నాయండి sarees అన్ని కూడా.
అసలు చాలా లుక్ వస్తుందండి. కొన్ని sarees ఏంటంటే ఇప్పుడు ఒక సైడే ఇస్తున్నారు, బోర్డర్ అనేది ఒక సైడే బిగ్ బోర్డర్ లా ఇస్తున్నారు, పైన ఏమో ప్లెయిన్ వేస్తున్నారు.
అవును
కానీ దీనికి అలా కాదండి, టూ సైడ్స్ వచ్చింది.
అవును, ఈ టూ సైడ్స్ కూడా సేమ్ బోర్డర్ ఇచ్చారు, సేమ్ డిజైన్ వచ్చేసింది.
మనం ఇట్లా పళ్ళు వేసుకున్నా సరే అందంగా కనిపిస్తుంది పైన కింద వచ్చేసి.
అవును, మీకు వీడియోలో ఒక బెనిఫిట్ అండి, వీడియో ఎండింగ్ వరకు కూడా ఏ శారీ చూసినా కూడా యూనిక్ డిజైన్స్ ఉంటాయి.
ఇది బ్లౌజ్.
అండ్ అలాగే ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 599 రూపీస్ మాత్రమేనండి వీడియోలో చూస్తున్న ఏ శారీ అయినా కూడా.
మంచి ప్యూర్ క్వాలిటీ వస్తుందండి. ప్యూర్ కాటన్లో మనకి Vasundhara cotton sarees, బ్రాండెడ్ అంటే ఐడియా ఉండే ఉంటుంది కదా. వేర్ చేసే వాళ్ళకైతే అసలు ఇంతసేపు చెప్పాల్సిన అవసరం లేదండి, వాళ్ళకి ఒక ఐడియా వచ్చేసే ఉంటుంది ఈ పాటికే.
ఇవన్నీ అన్నీ ఎక్కువ రేంజ్ sarees అండి.
అవును
నేనేంటంటే కేవలం మనది బిజినెస్ డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ కాస్ట్లో పెడుతున్నాను.
అవును.
ఈ కాస్ట్కి అసలు ఎక్కడ మీరు ట్రై చేయండి. ఇవి చాలా ప్రింట్స్ ఉన్నాయి కదా, సాయి ప్రింట్స్ అని, కల్పన ప్రింట్స్ అని, ఇట్లా చాలా చాలా ఉన్నాయి కదా. వాటిల్లో దీంట్లో మీరు చేసుకొని చెక్ చేసుకొని అప్పుడు కొనుక్కోండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ఓకే, పక్కాగా చెప్పేస్తున్నారండి, చెక్ చేసుకొని తీసుకోండి అని అంత ధైర్యంగా చెప్తున్నారంటే చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నారని అర్థం చేసుకోవచ్చు మనము.
ఇది కొంచెం చెక్ చేసుకొని తీసుకోండి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ అండి, కలంకారీ డిజైన్ వచ్చేసింది.
ఈ అన్ని బ్లౌజుల్లో కొంచెం ఇది మామిడి పిండి ఉంది కదా, ఇది కలర్ మారుతా ఉంటుంది అన్ని sarees లో.
ఓకే,
ఏ కలర్కి ఆ కలర్ ఇస్తారు.
మీకు ఏ శారీలో ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలర్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయండి, అసలు ఈ కలర్ బాగాలేదు అనడానికి లేదనమాట.
కలర్స్ అన్ని మనం ఒక సెట్లో ఒక కలర్ తీసేద్దాం అనడానికి కూడా లేదండి.
అవును,
కలర్స్ అన్ని అంత యూనిక్గా ఉంటాయి. ఇది బ్లౌజ్.
ఓకే, మంచి మంచి కలర్స్, డిజైన్స్ కూడా అసలు ఇప్పటి వరకు చూపించినవి అన్నీ కూడా చాలా బాగున్నాయండి sarees అన్నీ కూడా. మంచి dark and light colour combinations అండి.
ఇదిగోండి శారీ,
ఓకే,
ఇది బ్లౌజ్.
ప్రతిదానికి కూడా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మనకి ఎక్కడ చూసినా కూడా అసలు మనకి కలర్స్ అనేది ఓపెన్ చేసి చూపించరండి, వీళ్ళు మాత్రం క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఎంచక్క మీకు శారీ ఎలా ఉంది.
ఎందుకంటే కస్టమర్ సాటిస్ఫై అవ్వాలి కదండి. కస్టమర్ సాటిస్ఫై అయితేనే తీసుకుంటారు.
అవును
మనం ఏదో కొంచెం చూసుకొని ఏదో అక్కడ కలర్స్ వేసేద్దాంలే వాళ్ళు సెలెక్ట్ చేసేసుకుంటారులే అనుకోకుండా ఇట్లా అయితే ఏంటంటే మీకు ప్రతిదీ క్లియర్గా తెలుస్తుందండి.
అవును
డిజైన్ ఎలా ఉంది, పళ్ళు ఎలా ఉంది,
అవును, మీకు ఏ శారీ తీసుకోవాలి అనేది కూడా ఒక ఐడియా వచ్చేస్తుందండి చూడగానే.
ఎవరికి ఏ కలర్ మ్యాచ్ అయ్యిద్ది అని కూడా హ్యాపీగా తీసుకోవచ్చు కస్టమర్. అందుకని ఇదిగోండి, ఇది బ్లౌజ్.
అవును,
ఇది గ్రీన్ కలర్ లో వచ్చింది కదా, ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్ మీద ఇట్లా గ్రీన్ కలర్ అంతా వస్తుంది అనమాట.
ఓకే,
5 కలర్స్ అండి, టోటల్ 5 కలర్స్, అన్ని మంచి కలర్స్ అండి.
అవును,
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఏ శారీ అయినా ఓన్లీ 599 రూపీస్.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. ఇది ఇంకా యూనిక్ డిజైన్ అండి.
ఓకే. ఓకే.
స్ట్రైప్స్ లాగా వస్తుంది. ఇదైతే అసలు ఈ డిజైన్ చాలా మంది యూత్ లో ఉన్న వాళ్ళు చాలా మంది ఇష్టపడతారండి.
<chuckles> చాలా బాగుందండి.
ఈ డిజైన్ అనేది అలా ఉంటది. ఇది పళ్ళు. ఈ శారీ అంతా ఇట్లా వస్తుందండి. శారీ అంతా ఇలా ఉంటది. అసలు కలర్ కాంబినేషన్ చూసారా ఎలా ఉందో.
ఓకే. అవును. కలర్స్ కూడా అసలు ఏది తీసేయడానికి లేదండి, అంత బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే. అన్నీ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో పళ్ళు బ్లౌజ్ వచ్చేసాయండి ప్రతి దానికి కూడా.
ప్రతి దానికి కాంట్రాస్ట్ లో పళ్ళు బ్లౌజ్ వచ్చింది. అన్ని బ్లౌజులు కూడా బార్డర్ అనేది ఇచ్చారండి నీట్ గా డబల్ కలర్ లో.
అవును.
ఆ బార్డర్ డబల్ కలర్ లో వేసుకోవడం వల్ల ఏంటంటే శారీ లుక్ ఇంకా పెరిగిపోతుంది.
అవును.
చాలా బాగుంటాయి ఈ sarees అయితే కనుక.
ఓకే.
దీంట్లోనే కలర్స్ చూపిస్తాను.
ఓకే. ఇది కూడా సేమ్ ప్రైజేగా అండి, 599.
సేమ్ ప్రైస్ అండి. ఏదైనా మన వీడియో మొత్తం మీద అన్ని ఒకటే ప్రైస్.
ఓకే. sarees ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ చేసుకోవడమే చాలా కష్టం అయిపోతుందండి. అయినా కూడా అన్నీ కూడా sarees ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు కలర్స్ అనేవి.
చూడండి అసలు కాంబినేషన్ ఎలా ఉంది.
మంచిగా ఇచ్చారండి కలర్ కాంబినేషన్స్ కూడా.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
ప్రతి బ్లౌజ్ కి కూడా బార్డర్ వస్తుందండి.
వీడియోలో చూస్తున్న sarees ఏవైనా కూడా ఏ ఏజ్ వాళ్ళైనా కూడా ఏ కలర్ కాంబినేషన్ అయినా కూడా సెట్ చేసుకొని కట్టుకునే విధంగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి.
ఇది బ్లౌజ్.
ఓకే. అన్నీ కూడా బ్రాండెడ్ sarees అండి, ప్యూర్ కాటన్ వచ్చేస్తాయి.
అసలు క్వాలిటీ పరంగా మీకు అసలు చూసుకోవసరం లేదండి, అంత మంచి క్వాలిటీ అండి ఇవన్నీ కూడా.
అవునండి, చాలా quality అసలు.
100/120 count sarees అండి.
ఓకే.
ఇది బ్లౌజ్ అండి.
ఇందులోనే ఇంకొక కలర్ అండి.
మొత్తం 5 కలర్స్ అండి.
ఓకే.
అన్ని యూనిక్ డిజైన్స్ అండి, అన్ని మంచి కలర్స్ అండి, చాలా బాగుంటాయండి. Blouse with blouse only 599, unique designs.
Okay, pure cotton branded అండి.
ఇంకో డిజైన్ చూద్దామండి. Shibori print,
okay, super ఉందండి కలర్ కాంబినేషన్.
ఈ మొత్తం పైన బార్డర్ పళ్ళు మొత్తం షిబోరి ప్రింట్ లో వచ్చిందండి. చివరి చూడండి జరీ బార్డర్ కూడా వచ్చింది దీనికి.
అవును.
ఇక్కడ చూడండి ఇవన్నీ నెమళ్ళ డిజైన్ వచ్చింది, మధ్యలో కూడా నెమళ్ళ డిజైన్ వచ్చింది.
ఓకే.
ఇవన్నీ మంచి హ్యాండ్ ప్రింట్ sarees అండి, మంచి క్వాలిటీ, అన్ని వసుంధర కాటనే, చాలా బాగుంటాయండి sarees మాత్రం.
ఓకే. అన్నీ కూడా ప్యూర్ కాటన్ లో వచ్చేస్తాయండి.
pure cotton మంచి క్వాలిటీ అండి. మీకు అదే చూసి ఎక్కువ వాడే వాళ్ళకైతే మీకు ఈ పాటికే తెలిసిపోయి ఉంటుంది క్వాలిటీ ఎలాంటిది అనేది.
అవును.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది, అంచు బోర్డర్ అలా వచ్చిందండి, Contrast blouse.
ఓకే.
ఈ
అన్నిటికీ కూడా అబ్జర్వ్ చేయండి మీరు, కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు వచ్చేసాయి ప్రతి sarees కి కూడా. ఈ కలర్ వాళ్ళు కట్టుకోవచ్చు, ఈ కలర్ వాళ్ళు కట్టుకోకూడదు అని అయితే లేదండి. అసలు చక్కగా dark and light combinations match చేసేసారు అనమాట.
బోర్డర్ కూడా మీకు బాగా హైలైట్ అవుతుందండి.
ఏ ఏజ్ వాళ్ళైనా, మనకి లైట్ కలర్ ఉన్న డార్క్ వైట్ కలర్ వాళ్ళైనా ఎవరైనా వేర్ చేసేలాగా ఉన్నాయండి. ఈ కలర్ సెట్ అవ్వదు అనుకోవటానికి కూడా లేదండి, అంత బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా.
మనకి కాటన్లో వచ్చేసరికి అసలు అన్ని మంచి కలర్స్ వస్తాయండి. దాంట్లో కూడా నేను మంచి కలర్స్ డిజైన్స్ అనేవి సెలెక్టివ్గా తీసుకొచ్చాను.
అవును, అన్నీ కూడా యూనిక్ డిజైన్స్ వచ్చేసాయండి, మంచి కలర్ కాంబినేషన్తో.
ఈ సిల్క్ అయితే జారిపోతా కరెక్ట్గా వస్తాయి. ఇవేంటంటే
ఓకే, ప్రతిదానికి కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ లోనే వచ్చేసిందండి.
ఇదిగోండి బ్లౌజ్, ఇది బోర్డర్ కూడా చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే.
అసలు వేర్ చేస్తే మాత్రం మీకు ఈ షిబోరిలో లుక్ అనేది అద్దరిపోతుందండి.
అవును.
మంచి మిర్చి రెడ్ కలర్ అండి ఇది. మిర్చి రెడ్కి నావీ బ్లూ కలర్ ఇచ్చారండి.
అవును.
చాలా బాగుందండి శారీ అనేది, బాగా లుక్ వచ్చింది.
మీకు ఏ శారీ అయినా కూడా, వీడియోలో చూస్తున్న ఏ శారీ అయినా ఏ కలర్ అయినా కూడా ఓన్లీ 599 రూపీస్ మాత్రమే అండి. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, చాలా బాగున్నాయండి అన్నీ కూడా.
దీనికి ఇది బ్లౌజ్ అండి, ఇట్లా వచ్చింది బ్లౌజ్.
ఓకే.
ప్రతిదానికి కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మీకు ఏ డిజైన్లో ఏ కలర్ కావాలన్నా కూడా హ్యాపీగా చూస్ చేసుకోవచ్చు.
ఇదిగోండి,
ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ అండి. దీనికి ఈ కలర్కి ఇది బ్లౌజ్.
ఈ డిజైన్లో ఎన్ని కలర్స్ వచ్చాయండి?
అన్నిటిలో 5 5 కలర్స్ ఏనండి.
ఓకే
ఎవ్రీ డిజైన్కి 5 కలర్స్.
ఓకే, ఏ డిజైన్కైనా కూడా 5 కలర్ మ్యాచింగ్తో వచ్చేసాయండి. ఏ శారీ అయినా ఓన్లీ 599 రూపీస్.
ఇది బాతిక్ ప్రింట్ వచ్చిందండి.
ఓకే,
క్వాలిటీ అయితే అసలు ఎంత ఫైన్ క్వాలిటీ అంటే అసలు చెప్పలేమండి, ఇది అంత ఫైన్ క్వాలిటీ, చాలా స్మూత్గా ఉంటుందండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి.
ఇది చూడండి, డిజైన్ కూడా అసలు ఇంగ్లీష్ డిజైన్ టైప్లో వచ్చిందండి. బాతిక్ ప్రింట్లు అంటే వేరే వేరే మోడల్ ఉంటాయి. ఇది కొంచెం బాగా కాస్ట్లీ శారీ కాబట్టి మీకు ఇట్లా డిజైన్ అనేది చాలా ఇంగ్లీష్ కలర్, ఇంగ్లీష్ డిజైన్ టైప్లో వచ్చిందండి.
చాలా బాగుందండి.
మొద్దు డిజైన్లో రాకుండా ఇట్లా వచ్చింది.
ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఇలా ఉంటుందండి.
శారీ అంతా ఇట్లా వస్తుందండి. డిజైన్ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే,
పైన కింద ఇట్లా బోర్డర్ ఇలా వస్తుంది, కిందేమో కొంచెం పెద్ద బోర్డర్ అలా వస్తుంది. దీనికి పళ్ళు వచ్చేసి
కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఇచ్చారండి, చాలా బాగుంది.
ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఏమో ఇది బ్లౌజ్ అండి.
ఓకే, కాంట్రాస్ట్ కలర్ లోనే ఇచ్చారండి.
పైన కింద బార్డర్ వచ్చింది.
ప్లెయిన్ లో మనకి బార్డర్ ఇచ్చేసారనమాట.
ఇదిగోండి,
చాలా బాగుందండి.
శారీ మాత్రం చాలా బాగుంటుందండి. క్వాలిటీ మాత్రం అసలు మీరు వేర్ చేస్తే చాలా లుక్ బాగుంటుంది, ఫీల్ కూడా బాగుంటుంది.
ఫీల్ కూడా గుడ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మెత్తటి sarees అండి, సమ్మర్కి చాలా బాగా యూజ్ అవుతుంది.
దీనిలో కూడా కలర్స్ చూపిస్తాను మీకు.
ఓకే, ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ కలర్ అండి, నావీ బ్లూ కలర్ లో ఉన్నది పళ్ళు అనమాట. ఇటు సైడ్ వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలానే ఉంటుంది, సేమ్ ఇలా ఉంటుందండి ఆల్ ఓవర్ శారీ అయితే. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ కూడా. ఇది కాస్ట్ ఎక్కువ ఉండే శారీ అయినా కూడా సేమ్ ప్రైస్ లోనే ఇచ్చేస్తున్నారండి.
సేమ్ ప్రైస్లోనే పెట్టానండి, ఎందుకంటే
వీడియో మొత్తం కూడా ఒకటే ప్రైస్ ఉండాలి అని చెప్పేసి తక్కువ ప్రైస్ లోనే ఇచ్చేస్తున్నారు.
ఒకటే ప్రైస్ ఉంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. అది కాకుండా ఏంటంటే మనం ప్రాఫిట్ లేకుండా చేస్తున్నాం కాబట్టి మీకు ఐడియా ఉంటుంది. అందుకని చెప్పి నేను అసలు ప్రైజెస్ అవన్నీ నేను అసలు చూడలేదండి. మంచి క్వాలిటీ కావాలి కస్టమర్లకి, బిజినెస్ డెవలప్ అవ్వాలన్న ఉద్దేశంతో ఇట్లా ఇచ్చాను.
ఓకే, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
ఇదిగోండి, ఈ శారీ పళ్ళు బ్లౌజ్ అండి.
ఓకే, ఇందులోనే నెక్స్ట్ కలర్ అండి.
నెక్స్ట్ కలర్ అండి, రాణి కలర్, పింక్ కలర్ అండి.
ఓకే,
ఇది వైట్ బ్యాక్గ్రౌండ్లో కలర్ డిఫరెన్స్తో ఇచ్చారండి. ఇది పళ్ళు, ఇదంతా శారీ,
చాలా బాగుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే,
ఇట్లా వస్తుంది బ్లౌజ్.
అన్నీ కూడా మీకు ఫైన్ క్వాలిటీ వచ్చేస్తాయండి. అందులోనే నెక్స్ట్ కలర్ అండి ఇది.
నెక్స్ట్ కలర్ అండి ఇది.
ఓకే, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి ప్రతి శారీకి కూడా.
చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి బ్లౌజ్,
ఓకే,
కింద పైన బార్డర్ వస్తుంది బ్లౌజ్కి, ఆపోజిట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇంకో కలర్ చూద్దాం.
ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి ఇది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
వైన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి.
ఓకే
ఇదంతా శారీ, ఇది వచ్చేసి పళ్ళు,
ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే, ఏ శారీ అయినా కూడా ఓన్లీ 599 rupees.
ఓన్లీ 599 rupees అండి.
Pure cotton వస్తుందండి. అండ్ అలాగే Vasundhara బ్రాండెడ్ sarees.
ఇది వేరే మోడల్ అండి. ఇది చూడండి, butterfly model వచ్చినాయి.
Okay
పైన ఏమో షివరి ప్రింట్, కింద ఏమో బటర్ఫ్లై మోడల్ వచ్చినాయి. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇది నెక్స్ట్ మోడల్ మీకు చూపిస్తున్నా. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఓన్లీ వీడియోలో చూపించినవి కాకుండా ఇవి కూడా ఉంటాయి అని తెలియటానికి శాంపిల్కి చూపిస్తున్నారండి.
ఇంకా చాలా రకాలు ఉన్నాయండి, ఇవి కూడా ఉంటాయి. మీకు ఏ శారీ కావాలన్నా పైన నంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
ఓకే, ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి.
ఇదిగోండి ఇంకొక మోడల్.
ఓకే, మీకు శాంపిల్కి షేర్ చేస్తున్నానండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు కలర్స్ ప్రైస్ కూడా చెప్తారు.
మన దగ్గర ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయండి. వీడియో చాలా లెంత్ అవుతుంది కదా, నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ వేరే కలెక్షన్ చూపిస్తాను.
ఓకే, ఇప్పటి వరకు చూపించిన కలెక్షన్ ఏవైనా కూడా చాలా బాగున్నాయండి. మీకు ఏది నచ్చినా కూడా ఎంచక్క స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎంచక్క కొరియర్ చేసేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే ఉంటుందండి.
ఈ sarees అన్నీ చూసారు కదండి చివరి వరకు. అన్నీ యూనిక్ డిజైన్స్ అండి. అన్ని కలర్ కాంబినేషన్స్, డిజైన్స్, మోడల్స్ అన్నీ యూనిక్గా ఉంటాయండి. మీరు ఫుల్ సాటిస్ఫై అవుతారు. ఏ శారీ తీసుకున్నా సాటిస్ఫై అవుతారు. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. All over India free, all over India shipping ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. షిప్పింగ్ ఛార్జ్ కూడా 60 రూపీస్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 599 రూపీస్. మీకు బ్రాండ్లో క్వాలిటీలో మాత్రం, క్వాలిటీ కోసం మాత్రం ఈ sarees బుక్ చేసుకోండి. అది నేను క్లియర్గా చెప్తున్నాను. Thank you అండి. Thank you so much.
వీడియో నచ్చితే కనుక, కలెక్షన్ నచ్చితే కనుక మీకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.